ప్రాణం పెట్టాడు. మీరు ఎవరైతే ఇక్కడ యేసుక్రీస్తుని ఇంకనూ అంగీకరించలేదో, యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడితే మీ ఆత్మ పరలోకానికి వెళ్తుంది, దేవుని దగ్గరికి వెళ్తుంది. ఈ రోజు లక్ష్మీ నరసింహ గారు చెప్తుంది ఆ మాట. ఆమె తన నోట చెప్తుంది అనుకోండి, ఆమె చివరి మాటలు ఇవి, దేవుని మాటలవి. ఆమె దేహము మీకు చెప్తా ఉంది, ఒక దినం రాబోతుంది, మనిషికి మరణం సంభవించబోతుంది. ఎలాగ సంభవిస్తుందో తెలియదు, కానీ మరణం ఖచ్చితం. కానీ ఆ మరణం మీ జీవితానికి నెమ్మది కలగాల, మీ ఆత్మ పరలోకానికి వెళ్ళాల. కాబట్టి మన్నైనది మరలా మట్టిలోనే పోతుంది. ఆమెలో ఉన్నటువంటి ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళింది. కాబట్టి మీ ఆత్మను కూడా దేవుని యొద్దకు చేర్చబడాలంటే ఒకటి, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించండి, మీ రక్తం చేత కడగండి అని ఒప్పుకొని యేసుక్రీస్తుని దేవుడుగా మీరు ఆరాధిస్తే, పరిశుద్ధముగా జీవిస్తే మీ ఆత్మ కూడా పరలోకాలకు వెళ్తుంది. ప్రభు అయిన యేసునందు మీరందరూ ఆ లక్ష్మీ నరసింహ వలె మీరు అంగీకరించండి. మీరు మాత్రమే కాదు, మీ ఇంటి వారందరూ కూడా రక్షణ పొందుతారు. మీ ఆత్మలు కూడా పరలోకములో ఉంటాయి.
దయచేసి ఈ సమయంలో ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసినాక.